ఫ్యాన్స్ అని ఎగబడి ఈరోజు ఒక హీరోకి జైలు పాలు చేసే పరిస్థితిని తెచ్చిన ఫ్యాన్స్కి ఎంతో అల్లు అర్జున్ ఇబ్బంది పడ్డాడు. అసలు ఎందుకు తోపులాటగా అల్లు అర్జున్ చక్కగా టీవీలో కనిపిస్తున్నాడు, సినిమాలో కనిపిస్తున్నాడు. అలాగే అందరూ, అలాగే పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి వీళ్ళందరూ వెళ్తుంటే మీద పడిపోతూ ఉంటారు. ఇది ఎంతవరకు సమంజసం? క్రమశిక్షణ లేనితనం వలనే ఇవన్నీ జరుగుతాయి. ఇప్పుడు అక్కడ ఒక అనర్థం జరిగింది ఆ సినిమా తీయడం వల్ల, సినిమా ప్రచురించడం వల్ల. దానికి వలన ఇప్పుడు ఒక హీరో ఈరోజు ఉదయం నుంచి ఆ కుటుంబం అంతా చాలా బాధపడవలసిన అవసరం వచ్చింది. కనుక మీరు ఇది ఇటుపైన కూడా ఫ్యాన్స్ అందరూ క్రమశిక్షణ కూడుకోవడం, దూరంగా ఉండడం, ఆ మార్కెట్లు దాటి వెళ్ళిపోవడం, ఇవన్నీ ఒక క్రమశిక్షణతో చేయాల్సిన పనులు. పోలీసులకి అదుపు చేయలేకపోతున్నారు. అలాగే మనం కూడా అదుపుగా ఉండలేకపోతున్నాం. దగ్గరికి వెళ్ళి మాట్లాడింది ఏమి ఉండదు. అందరూ ఆ మనుషులే, అందరూ అదే. ఆయనలో ప్రత్యేకత ఏమీ లేదు. ఆ సినిమాలోనే ఆయన బాగా కనిపిస్తాడు. దగ్గర ఉంటే మేకప్ గట్రా ఉండదు కాబట్టి ఆయన కనిపించేది ఏమి ఉండదు. కానీ ఇది అర్థం చేసుకోకుండా ప్రజలకి ఇప్పుడు సమస్యలు తెచ్చుకోవడం, మన ప్రాణాలు పోగొట్టుకోవడం ఇవన్నీ అవసరం లేదు కదా. అభిమానం ఉండొచ్చు, అభిమానం ఎక్కడి నుంచైనా చూపించవచ్చు, ప్రేమానురాగాలు ఎక్కడి నుంచైనా చూపించవచ్చు. అంతేగాని మీద పడిపోయి ఒకరి మీద ఒకరు పడిపోయి ఒకరు చనిపోయేంత వరకు తెచ్చుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరందరూ ఆలోచించాలి. ఇప్పుడు ఆ కుటుంబం ఎంత ఇబ్బంది పడుతుందో ఉదయం నుంచి, ఎన్నో సమస్యలు, అవసరమా? ఇది అర్థం చేసుకొని ప్రవర్తించమని మన ఫ్యాన్స్ అందరికీ, ముఖ్యమంత్రికైనా మీద పడిపోతే, రాజకీయ నాయకులకైనా మీద పడిపోతే ఇబ్బంది. అది ఇంకా మానుకోవాలి. అందరం మనుషులమే, ఆయన ప్రత్యేకమేం లేదు. ఆ సినిమాలో నటించడం వల్ల ఆయనకు ప్రత్యేకత వచ్చింది అంతే. మీద పడిపోవడం, కలవాలనుకుంటే నిదానం కలవచ్చు, దానికి పెద్ద సమస్య ఏం లేదు. ఆయనే పిలుస్తాడు. మనం మనం ఒక క్రమశిక్షణగా నిలబడితే కేకలైన మీద పడిపోవడం, ఏదో గొప్ప ఏదో జరిగిపోయింది అనుకోవడం, కుర్రకారులు మెయిన్ ఇలాంటి ప్రోగ్రాం ఇలాంటివన్నీ ఇబ్బంది కలిగించే పనులు చేస్తారు.
ఇప్పుడు ఆయనకి బెయిల్ హైకోర్టు ఇచ్చేసింది కాబట్టి, లేకపోతే ఆయన జైల్లో ఉండవలసిన అవసరం. ఓన్లీ ఫ్యాన్స్ వల్లే ఈ విషయం జరిగింది. ఫ్యాన్స్ సరిగ్గా ఉంటే అల్లు అర్జున్కి ఈరోజు జైలుకి వెళ్ళే పరిస్థితి లేదు. ఫ్యాన్స్ సరిగ్గా లేకపోవడం, అక్కడ ఆయనకి మంచి చేయకపోగా ఇప్పుడు చెడు చేసుకుని వచ్చారు. ఆయన సినిమా చూడాలనుకుంటే చూడండి, నిదానంగా ఉండండి. ఎవరైనా ఇదైతే అక్కడ వాళ్ళని ఇమీడియట్గా లేపి అక్కడ ఆపేయాలి, ఆగిపోవాలి అందరూ ఇమీడియట్గా. అప్పుడే ఫ్యాన్స్ చేసిన మంచి పని అని అంటారు ఎవరైనా. ఇది దారుణంగా జరగడం వల్ల ఆ కుటుంబం అంతా రోడ్డు మీద పడింది. ఆయన కూడా వెళ్ళి పరామర్శించాడు, వాళ్ళకి ఏదో ఇస్తా ఉన్నాడు, జరిగింది. కానీ చిన్నపిల్లలతో మొదటి రిలీజ్ సినిమాలకి రావడం అనేది కూడా ఆవిడది కూడా తప్పు ఉంది. అది అలా జరగ చేయకూడదు. నెక్స్ట్ ఇప్పుడు ఏమి కొంపలేం మునిగిపోలేవు కదా. ఒకసారి సినిమా రిలీజ్ అయిపోతే ఆ రిలీజ్ అయినప్పుడు ఆ ఒక రోజు కాకపోతే నాలుగు రోజుల తర్వాత చూసినా నష్టమేం లేదు. మొదటి రోజే చూడాలి, మొదటి రోజే అల్లు అర్జున్ మీద పడిపోవాలంటే కాదు కదా. అలాగే ఏ హీరో అయినా, అల్లు అర్జునే కాదు, ఏ హీరో అయినా అది కరెక్ట్ కాదు. దీన్ని తీవ్రంగా ఖండించవలసిన విషయం, అందరూ మెయిన్ ముఖ్యంగా గమనించవలసిన విషయం. క్రమశిక్షణ లేకపోతే అనర్థాలు చాలా వస్తాయి. ఈ క్రమశిక్షణ అనేది ప్రతి ఒక్కరూ డెవలప్ చేసుకోవాలని ముఖ్యంగా కోరడం జరుగుతుంది. చాలా ఇబ్బందికరమైన విషయాలు కూడా అనుకోవాల్సి వస్తుంది. కనుక అందరూ దయచేసి ఈసారి సినిమా అయినా లేకపోతే ఇంకోటైనా ఇంకోటైనా కొంచెం మార్పు తెచ్చుకోవాలని, అలాగే జాగ్రత్తగా ఉండాలని, మీరందరూ క్రమశిక్షణ బిహేవ్ చేయడం వల్ల ఇతరులకు ఇబ్బంది లేకుండా ఉంటుందని నా యొక్క ఉద్దేశము. అదే మీకు తెలియపరుస్తున్నాను. చాలా అవసరమైన విషయం. Thank you, thank you very much.